హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. డిఎస్సికి సంబంధించినటువంటి వేకెన్సీ వివరాలు కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. వాటిని కూడా మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సిలబస్కి సంబంధించి టీజీపీఎస్సికి సంబంధించిన ఒక అప్డేట్స్ ఉంది, దాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ మీకు క్వాలిటీగా అందించే ప్రయత్నం చేస్తాం. షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్కి సంబంధించిన నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ ఫ్రీగానే మీకు అందుబాటులో ఉంటాయి మిత్రమా. సో అదేవిధంగా డైలీ మీకు యూట్యూబ్లో టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా రివిజన్ క్లాసెస్ కూడా మీకు అందించడం జరుగుతుంది. గతంలో ఏ విధంగా అయితే అందించామో అదేవిధంగా రివిజన్ క్లాసెస్ ఈవినింగ్ మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. ఇంకో విషయం ఏంటంటే మన యొక్క Zafar Education test series already launch చేయడం జరిగింది మిత్రమా. సో టెస్ట్ సిరీస్ క్వాలిటీగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు మిత్రమా. మీకు టెక్స్ట్ బుక్లోని ప్రతి అంశం రివిజన్ అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ డిజైన్ చేయడం జరిగింది మిత్రమా. టాపిక్ వైజ్ ప్రతి లెసన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ క్వశ్చన్ తయారు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పేపర్ 1కి సంబంధించిన టెస్ట్ సిరీస్ లాంచ్ అయింది. నిన్న ఎగ్జామ్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇంకా ఎవరైనా తీసుకునే వారు ఉంటే తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. దాదాపుగా కొన్ని వేల మంది తీసుకున్నారు. ఒక 2 డేస్లోనే చాలామంది తీసుకోవడం జరిగింది. సో మన యొక్క టెస్ట్ సిరీస్ క్వాలిటీ ఆ విధంగా ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్ మీకు as it is examiner point ఆఫ్లో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. మీకు మోటివేట్ చేసే విధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది మిత్రమా. చాలామందికి ఎక్కువ స్కోర్ ఇంక్రీజ్ కావడంలో కావచ్చు, మంచి జాబ్స్ మొన్న డిఎస్సిలో జాబ్ రావడంలో కావచ్చు, Zafar Education తప్పకుండా ఉపయోగపడింది. నెక్స్ట్ రాబోయే టెట్ అండ్ డిఎస్సి వారికి కూడా తప్పకుండా మీకు యూజ్ అయ్యే విధంగా అందించే ప్రయత్నం చేస్తాను. సో ప్రతి ఒక్కరు Zafar Education app గురించి వాళ్ళ యొక్క మిత్రులకు కూడా, వారి యొక్క బంధువులకు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో లో కాస్ట్లో మీకు మంచి quality TET and test series అనేది Zafar Education అందిస్తుంది. So free PDF notes, material క్వాలిటీగా ఫ్రీగా అందిస్తుంది. సో మీ టెస్ట్ సిరీస్కి ఈ ఫ్రీ పీడిఎఫ్ నోట్స్కి ఎలాంటి సంబంధం లేదు మిత్రమా. మీరు టెస్ట్ సిరీస్ తీసుకున్నా తీసుకోకపోయినా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికీ ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ అనేది అందుబాటులో ఉంటాయి మిత్రమా. సో గతంలో డిఎస్సిలో జాబ్ వచ్చిన మిత్రులు కావచ్చు, సో మన టెస్ట్ సిరీస్ తీసుకొని మంచి స్కోర్ సాధించినటువంటి మిత్రులు కావచ్చు, సో ఈ విధమైనటువంటి మీరు కామెంట్లో మీరు చూస్తూనే ఉంటారు. సో మన యొక్క కామెంట్ సెక్షన్లో చాలామంది మిత్రులు వారు ఉపయోగపడింది, వాళ్ళు లాభ పొందినటువంటి మిత్రులు కావచ్చు, జాబ్స్ వచ్చినటువంటి మిత్రులు కావచ్చు, టెట్లో ఎక్కువ స్కోర్ వచ్చినటువంటి మిత్రులు మీరు చూసే ఉన్నారు. సో ఒకసారి మనము ఈ టెస్ట్ సిరీస్ యాప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ఒకసారి టెస్ట్ సిరీస్ ఏ విధంగా పర్చేజ్ చేయాలి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంది, ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మీరు లాగిన్ అవ్వండి. సో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, సో కొత్తగా ఎవరైనా రిజిస్టర్ చేసుకునే వాళ్ళు ఉంటే రిజిస్టర్ చేసుకోండి మిత్రమా. సో ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా లాగిన్ చేసుకోవచ్చు మిత్రమా. మీ యొక్క ఫోన్ నెంబర్ మీరు ఏదైతే రిజిస్టర్ అప్పుడు మీరు పాస్వర్డ్ ఉంచుకుంటారో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ చేయాలి. ఒకవేళ మీకు పాస్వర్డ్ గుర్తు లేకపోతే మీరు ఈ విధంగా కూడా లాగిన్ చేయొచ్చు, login with OTP. So login with OTP పైన మీరు క్లిక్ చేస్తే మీకు మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా కూడా డైరెక్ట్ లాగిన్ అనేది అవుతుంది. ఇది లాగిన్ చేసే ప్రయత్నం. లాగిన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది మిత్రమా. మీకు ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో మనకు టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఏ ఐకాన్లో ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. మనకు టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఇక టెస్ట్ సిరీస్ అనే దాంట్లో ఉంది. టెట్కి సంబంధించి టీజీ టెట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ పర్చేజ్ చేసుకోవాలి అనుకున్న మిత్రులు ఎవరున్నా సో ఈ యొక్క ఐకాన్ పైన క్లిక్ చేయాలి మిత్రమా. సో డిఎస్సికి సంబంధించిన కావాలి అనుకున్న వారు టీజీడిఎస్సి 2025 పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ తీసుకోవాలంటే, మంచి స్కోర్ సాధించాలంటే, క్వాలిఫై కావాలనుకుంటే, 120+ స్కోర్ సాధించాలనుకున్న మిత్రులు సో తప్పకుండా టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ మనం తీసుకోండి. లో కాస్ట్లో మీకు క్వాలిటీగా ప్రతి ఒక్క లెసన్ కవర్ అయ్యే విధంగా మీతో చదివిస్తూ, రివిజన్ చేపిస్తూ, తప్పకుండా మీకు టెస్ట్ని కూడా నెంబర్ ఆఫ్ టైం రాసే అవకాశం కూడా Zafar Education కల్పించింది మిత్రం. తప్పకుండా ఆ టెస్ట్ సిరీస్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు చూడండి ఈ విధంగా ఓపెన్ అవుతుంది మిత్రమా. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. So test series, my test series అని ఉంటుంది. ఈ విధంగా మీకు TG TET 2025 paper 1 కనిపిస్తుంది. దాని కింద మీకు బై now అనే ఆప్షన్ కనిపిస్తుంది. అదేవిధంగా TG TET 2025 paper 2 అని సోషల్ స్టడీ ఉంటుంది. ఇక్కడ కూడా బై now అనే ఆప్షన్ కనిపిస్తుంది. అదేవిధంగా TG TET 2025 paper 2 maths and science ఉంటుంది. ఇక్కడ కూడా బై now అనే ఆప్షన్ ఉంటుంది. సో మీకు పేపర్ 1 కావాలా, పేపర్ 2 కావాలని చూసుకొని, కరెక్ట్ సోషలా మ్యాథ్స్ అండ్ సైన్స్ అది చూసుకొని దాన్ని మీరు బై now పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. దేనిపైన? Buy now. So buy now పైన క్లిక్ చేస్తే ఎలా వస్తుందండి చూడండి మిత్రమా. బై now పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు TG TET 2025 paper 1 205 rupees total కనిపిస్తుంది. సో పే ఆన్లైన్ పైన క్లిక్ చేయాలి. మీరు పే ఆన్లైన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు గూగుల్ పేకి ఓపెన్ అయిపోతుంది. సో గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, మీరు ఆ ఆప్షన్ని క్లిక్ చేసుకుని the pay online మీకు చేయగానే మీకు గూగుల్ పే, ఫోన్పే ఆప్షన్ కనిపిస్తుంది. సో దానిపైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా పేమెంట్ అనేది చేసుకుంటే పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. వచ్చిన తర్వాత మీకు పేమెంట్ చేసిన తర్వాత మీరు సో మళ్ళీ సేమ్ టెస్ట్ సిరీస్లోకి వచ్చేయాలి. టెస్ట్ సిరీస్కి వచ్చి టీజీ టెట్ 2025 పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మీకు టెస్ట్ టైటిల్ ఓపెన్ కనిపిస్తుంది. ఇట్లా టెస్ట్ టైటిల్, టెస్ట్ పీడిఎఫ్ అని. సో టెస్ట్ టైటిల్ దగ్గర మీకు మన యొక్క టెస్ట్లు అప్లోడ్ అయి ఉన్నాయి. ఆల్రెడీ తెలుగు టెస్ట్ అప్లోడ్ అయింది. సో తెలుగు టెస్ట్ ఉంటుంది. సో టెస్ట్ పీడిఎఫ్లో ఏమో మన యొక్క షెడ్యూల్ ఉంటుంది, టైం టేబుల్, టైం టేబుల్ ఉంటుంది. సో ఆ షెడ్యూల్ ప్రకారం డైలీ మనం చదవాలి, చదివి ఈ యొక్క ఎగ్జామ్స్ రాయాలి. సో టెస్ట్ టైటిల్ మన యొక్క టెస్ట్లు అప్లోడ్ అవుతాయి. ఆ టెస్ట్ పీడిఎఫ్లో మన యొక్క టైం టేబుల్ ఉంటుంది. సో దాన్ని గమనించండి. అదేవిధంగా పేపర్ 2 కూడా ఉంటుంది. అదేవిధంగా సోషల్, మ్యాథ్స్ అండ్ సైన్స్ కూడా అదేవిధంగా ఉంటుంది. మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది ఈరోజు అప్డేట్ అవుతుంది. సోషల్కి సంబంధించిన షెడ్యూల్ ఆల్రెడీ యాప్లో ఉంది. సో ఇవి ఎగ్జామ్స్ అయితే ఏప్రిల్ ఈ మన పేపర్ 2 వారికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏప్రిల్ 20 నుంచి కంటిన్యూగా ఉంటాయి. అప్పటి వరకు ఆ సిలబస్ ప్రకారం మీ యొక్క ఆ ప్రిపరేషన్ ఆ టైం టేబుల్ ప్రకారం స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. టెస్ట్ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా మన యొక్క టైం టేబుల్ అనేది మీకు కనిపిస్తుంది మిత్రమా. టెస్ట్ పీడిఎఫ్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే సో ఈ విధంగా మన యొక్క టైం టేబుల్ మీకు షో అవుతుంది, మీరు ఈజీగా చూసుకోవచ్చు. ఇక్కడ ఈనాడులో వచ్చినటువంటి అప్డేట్ని చూసినట్లయితే నిన్న సిఎల్పి సమావేశంలో వచ్చే నెల నుంచి కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇస్తామని సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు మనకైతే ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది మిత్రం. ఇంకో ఇక్కడ చూసుకున్నట్లయితే దిశ పేపర్ నా తెలుగు ప్రభా పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ని చూసినట్లయితే జూన్లో జాబ్ క్యాలెండర్, జూలై నుంచి వరుస ప్రకటనని ఇంకో అప్డేట్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో దీంట్లో మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. చూడండి, ఇక్కడ డిఎస్సిలో 7,000 వరకు ఖాళీలు ఉన్నాయి. సో ఇక్కడ మనకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి డిఎస్సిలో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు చేసేటువంటి రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో 7,000కు పైగా ఖాళీలు ఉన్నాయనేది ఈ యొక్క పేపర్లో రాయడం జరిగింది. సో దాదాపుగా డిఎస్సిలో దాదాపుగా 10,000 పైన ఖాళీలు ఉన్నాయి. సో డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల ప్రధాన డిమాండ్ కూడా 10,000తో నోటిఫికేషన్ వేయాలని చెప్తున్నారు. తప్పకుండా సో 10,000తోటి జాబ్ నోటిఫికేషన్ వేసినట్లయితే ప్రతి ఒక్క జిల్లాలో మంచి పోస్టులు ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్క అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం కూడా, అంటే చాలామందికి జాబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా 10,000తో డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి. సో అది డిఎడ్ బిఎడ్ వారి యొక్క డిమాండ్ మిత్రమా. సో రెండు ఇక్కడ కానిస్టేబుల్లకు సంబంధించి పోస్టులు 12,000 వరకు ఉండే అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా ఎస్ఐకి సంబంధించి 700, అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించిన 300, గ్రూప్ 2లో 800 వరకు ఖాళీలు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. గ్రూప్ 3తో పాటు గ్రూప్ 4లో దాదాపుగా 5,000కు పైగా ఖాళీలు ఉన్నట్టు సమాచారం. సో డిఎస్సిలో మాత్రం 7,000 వరకు ఖాళీగా ఉన్నట్టు సో దీనిలో తెలపడం అయితే జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో డిఎస్సిలో దాదాపుగా 7,000తోటి 7,000 ఖాళీలు ఉండే అవకాశం ఉన్నట్టు ఈ యొక్క న్యూస్ పేపర్లో అయితే రాయడం జరిగింది మిత్రమా. సో ఇక్కడ నిన్న సీఎం గారు అయితే వచ్చే నెల నుంచి, అంటే మే నెల నుంచి, అదే టీజీపీఎస్సీ చైర్మన్ ఇంతకుముందు మే 1 నుంచి నోటిఫికేషన్స్ ఇస్తాం, మే ఫస్ట్ వీక్ నుండి అన్నారు కదా. సో దానికి అనుగుణంగా మే ఫస్ట్ వీక్లో మనకు ఒక నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది. అది సంక్షేమ శాఖ అంగన్వాడీకి సంబంధించి టీజీపీఎస్సీ నుంచి ఈ గ్రామ పరిపాలన గెజిస్టేటెడ్ ఆఫీసర్ 2000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత మనకు జాబ్ క్యాలెండర్ అనేది ఆ మే లాస్ట్ వీక్లో రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ అయితే ఇవ్వబోతున్నారు. జూన్లో జాబ్ క్యాలెండర్ అని ఇక్కడ ఉంది, కానీ మేలోనే జూన్ మనకు రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది. రోస్టర్ తయారు చేసే పనిలో ప్రభుత్వ అధికారులు అయితే ఉన్నారు. సో రోస్టర్ కంప్లీట్ కాగానే రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నారు. దాంట్లో ఎగ్జామ్ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, డిఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తామనేది మళ్ళీ క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ 2025లోనే ఉంటుంది. ఎగ్జామ్స్ కూడా డిఎస్సి 2025లోనే ఉంటుంది. రిక్రూట్మెంట్ కూడా ఈ 2025 సంవత్సరంలోనే అవుతాయి. సో దాన్ని గుర్తుంచుకొని మీరు సీరియస్ ప్రిపరేషన్ చేయండి. తప్పకుండా మీకు జాబ్ అనేది వస్తుంది. దాంట్లో Zafar Education కంపల్సరీగా మీకు అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి Zafar Education test series కావచ్చు, Zafar Education WhatsApp గ్రూప్లో ఫాలో అయినటువంటి మిత్రులకు చాలామందికి జాబ్స్ వచ్చాయి. చాలామందికి ఇప్పుడు ఆల్రెడీ టీచర్స్గా చేస్తూ ఉన్నారు. సో మీరు తప్పకుండా Zafar Education test సిరీస్ని యూజ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క పీడిఎఫ్ నోట్స్ని, ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంపార్టెంట్ నోట్స్, షార్ట్ నోట్స్ కూడా అందుబాటులో ఉంటుంది. సో వాటిని డైలీ చదవండి. సో మీకు 100% ఖచ్చితంగా సక్సెస్ సాధించడంలో అవి ఉపయోగపడతాయి మిత్రమా. సో Zafar Education సంబంధించిన యాప్ గురించి కావచ్చు, "No words can explain is your effort about students" అని చాలామందికి జాబ్ వచ్చినటువంటి మిత్రులు కావచ్చు, టెస్ట్ సిరీస్ తీసుకొని మంచి స్కోర్ సాధించినటువంటి మిత్రుల యొక్క అభిప్రాయాలు అవి. సో 3038 పోస్టుల భర్తీకి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే నెలలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక పక్క రాష్ట్రం ఏపీలో చూసుకున్నట్లయితే 5 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని అక్కడ మంత్రి గారు అయితే చెప్తున్నారు. 16,347 పోస్టులతో మెగా డిఎస్సిపై మంత్రి లోకేష్ కీలక ప్రకటన చేశారు. 5 రోజుల్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు నోటిఫికేషన్. సో పక్క రాష్ట్రంలో కూడా డైరెక్ట్ డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు. సో మిత్రులు తప్పకుండా సీరియస్ ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇంకే అప్డేట్స్ ఉన్న అందించే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much.